మనయో
సూపర్వైజర్ కదా
ఎవరిపోతుంది?
కాంట్రాక్టర్ లేదా టాటా కంపెనీ కన్సల్టెంట్ అయినా కాంట్రాక్టర్ కాదని చెప్పాడు. కూడా కాంట్రాక్టర్ కాదని చెప్పాడు.
ఎవరు సూపర్వైజర్ ఎవరు? డిపార్ట్మెంట్ తరఫున ఎవరు? ఎవరు రావట్లేదా? మీ దగ్గర నెంబర్ ఉందేమో.
బయట ట్రైల్ వేస్తా ఉన్నాం. మాదే సాయంత్రం ఖాళీ ఇచ్చేలాగా బండికి బండికి అలాగే వేద్దాం అనుకుంటే వర్షం వచ్చింది.
నీకేమీ తెలియదు ఇక్కడ. ఏంటి మీ నరేష్ ఎవరు?
ఉండాలి కదయ్యా. వాళ్ళు వైబ్రేషన్ పెట్టినప్పుడు ఆ నెంబర్ ఉండాలి. ఎన్ని రోజులైనా సరే ఒక్కరోజైనా ఉండాలి, ఒక్కరోజైనా ఉండాలి నీ దగ్గర నెంబరు. చేసుకోవాలి కదా.
పెట్రోల్ డీజిల్ లేకపోతే గ్యాస్, ఏ వైబ్రేటర్ అంటున్నా? పిన్ వైబ్రేటరా, ప్యాన్ వైబ్రేటరా? పిన్ వైబ్రేటర్ మరి బీమ్స్కి ఎలా వాడతావు? అదే ఏ వైబ్రేటర్ పెట్టావు అంటున్నా. తొండ ఉన్నది కాలమ్స్కి పెడతావు, మరి మీ ఇంటికి బీమ్స్కి ఏం పెట్టావు?
బిల్డింగ్స్ కూడా బాక్స్ కట్టాం సార్, బాక్స్ కట్టి బాక్స్
ఈ చెక్కలతో కట్టిన బాక్సులు నిలబడుతుందా వైబ్రేటర్ పెడితే?
చెప్పలేదు సార్ మామూలుగా ఐరన్
అదే చూసాం కదా ఎంత ఎంత ఆర్మం కడుతున్నారు మీరు. అది వైబ్రేటర్ పెడితే ఆగుద్ది అసలు సెంటరింగ్?
ఇంకా అవ్వలేదు సార్.
కనీసం ఎక్కడైనా బల్జింగ్ రావాలి కదా, కనీసం ఒక చోటైనా బల్జింగ్ రావాలి. ఎక్కడ రాకుండా ఉందంటే మీ వైబ్రేటర్ వాడినట్టు ఎలాగుంది?
అవును సార్, ఒకసారి మీతో
చేయండి ఫోన్ అలా ఇచ్చేయండి సార్కి.
మీరు ఏంటి ఇక్కడ వర్క్ ఏం జరుగుతుంది? నేను ఇక్కడ ఫీల్డ్లో ఉన్నాను, ఫిజికల్గా ఉన్నాను. ఏం జరుగుతుందంటే అది కాదు నేను అడిగేది, క్వాలిటీ జరుగుతుందా లేదా అని అడిగేది. అబ్బా అబ్బా అబ్బా, అక్కడ ఫిజికల్గా చూస్తే అలా కనిపించక తెలియక మీకు ఫోన్ చేశాను. ఏమున్నాయి ఇప్పుడు? ఏం చేస్తారు చెప్పండి రెక్టిఫికేషన్. ఎక్కడైనా క్యూరింగ్ జరిగిందా? కాదు, క్యూరింగ్ ఎక్కడైనా జరుగుతుందా చెప్పండి. ఎవరు చేస్తున్నారు? మీ అతను చేస్తున్నాడా? ఏమీ జరగట్లేదు ఇక్కడ. మీరు రారు సైట్కి, ఇక్కడ క్యూరింగ్ లేదు. ఏం సరి చేస్తారు? క్యూరింగ్ జరగకుండా ఇన్ని రోజులు కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత ఏం సరి చేస్తారు మీరు? క్యూరింగ్ ఇక్కడ నుంచి కాదు నాకు అడిగేది, ఇక్కడ వరకు జరిగిన దాన్ని క్యూరింగ్ జరగకుండా మీకు జరిగిన డ్యామేజ్ని ఎట్లా రిపేర్ చేస్తారు? అది రిపేరబుల్ లాసా? మరి అంటే కనీసం మినిమమ్ కామన్ మ్యాన్ లేమ్యాన్కి క్యూరింగ్ జరగాలని తెలిసింది. బీయింగ్ అన్ ఇంజనీర్ మీకు తెలియలేదంటే వెరీ సర్ప్రైజింగ్. మీరు ఎప్పుడు రారు ఇన్స్పెక్షన్కి. మీ డీ గారేమో మీరు రోజు ఇక్కడే ఉంటున్నారు, ఇక్కడే పడుకుంటున్నారు అని ఆవిడ చెప్తున్నారు. మానేయండి. అవును, రెగ్యులర్గా రాకపోతే ఇక్కడ ఎవరో ఒకరిని పెట్టుకోవాలి, చూసుకోవాలి. ఆవిడ మరి రెగ్యులర్గా మీరు డైలీ ఇక్కడ ఉన్నారని చెప్పారు ఇప్పుడు నాకు. అంటే ఇప్పుడు ఇద్దరు ఎవరు తప్పు చెప్తున్నట్టు? ఎవరున్నారు? ఎవరు లేరు. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను సైట్లో, ఎవరున్నారు ఇక్కడ? ఎవరు లేరు, ఎవరూ లేరు. నేను వచ్చాను సైట్లోకి. అంటే మీరు కనీసం ఇక్కడ జరుగుతున్న వాటి మీద కంప్లైంట్స్ వచ్చినాయి కూడా అబ్జర్వ్ చేసుకోవట్లేదు. మరి కాంక్రీట్ జరుగుతున్నప్పుడు కాంక్రీట్ జరిగిన తర్వాత క్యూరింగ్ చేయాలనేది మినిమం కదా అది. మీరు మరి వైబ్రేటర్స్ వాడితే బీమ్స్ కానీ కాలమ్స్ కానీ ఇన్ని వాయిడ్స్ ఎందుకున్నాయి? కాదు, ఇన్ని వాయిడ్స్ ఎందుకు ఉన్నాయి అంటున్నా నేను. వైడ్ ఉండకూడదుగా, మరి ఎందుకున్నాయి? ఇవన్నీ మీరు మళ్ళీ ప్యాచ్లు చేశారు, ప్లాస్టింగ్ చేస్తున్నారు. ఎందువల్ల జరుగుతుంది అది? అంటే ప్రాపర్గా మాలు వాడట్లేదా?
ఓవర్ సైజ్ మెటీరియల్ అలౌ చేస్తారా? కాదు, ఓవర్ సైజ్ మెటీరియల్ అలౌ చేస్తారు మీరు కాంక్రీట్కి, కాలమ్స్కి, బీమ్స్కి? మరి అన్ని పొరపాట్లు మీరు చేస్తారు మీరు కాంక్రీట్కి, కాలమ్స్కి, బీమ్స్కి. మరి అన్ని పొరపాట్లు మీరు చెప్తున్నారు. ఓవర్ సైజ్ ఎందుకు అలౌ చేశారు? If that is the case, ఒక చోట అంటే ఓకే. ఇప్పుడు నేను ఎదురుగా నిలబడిన బీమ్కి ఒక 6 చోట్ల ఉంది వాయిడ్స్, కాలము ప్రతి కాలంకి ఒక 5-6 చోట్ల ఉంది. అన్ని వాయిడ్స్ ఎందుకు వస్తాయి? వాడారు వీళ్ళు కాదు. I'm asking you, I want your answer, not their answer. అంటే మీరు లేరు వాడినప్పుడు. అదే వైబ్రేషన్ జరిగితే వాయిడ్స్ ఎందుకు వచ్చింది అనేది నాది ఫండమెంటల్గా నాకు తెలియక అడుగుతున్నా, చెప్పండి. ఇన్ని ప్యాచ్లు ఎందుకు వేశారు మాల్తో? వైబ్రేషన్ వాడితే ఇన్ని ప్యాచ్లు ఎందుకు వచ్చినాయి? క్యూరింగ్ లేదు, స్ట్రక్చర్ డ్యూరబిలిటీ ఏముంటుంది పరిస్థితి చెప్పండి. క్యూరింగ్ లేకపోతే అంటే కనీసం ఫండమెంటల్స్ కూడా ఫాలో అవ్వట్లేదు మీరు. ఎంత వాల్యూ ఆఫ్ వర్క్ ఇది? గంగలో పోసినట్టు అంతా. ఫ్లోరింగ్ ఏంటి? బేస్ కోటు ఏ డస్ట్ వేసారు? క్వారీ డస్ట్ వేసారు? ఒకసారి వచ్చి రిమూవ్ చేస్తారా మీరు? చూపిస్తారు నాకు? నాకు చూపిస్తారా అంటున్నా. మీరు రేపు వస్తారా? రేపు వస్తాను నేను. చూపిస్తారా ఓపెన్ చేసి? క్వారీ డస్ట్ ఉందా, ఎక్కడ డస్ట్ ఉందో చూపిస్తారు నాకు అంటున్నా. Are you confident quarry dust వాడారనేది? అది నాకు అంతే కాదు ఒకటి. Are you confident? Are you confident? మీరు రేపు నాకు చూపిస్తారా ఓపెన్ చేసి? చూపిస్తారా? ఆన్సర్ కావాలి. రేపు చూపించండి, వస్తాం అందరం. మీ డీజన్ కూడా తీసుకురండి, విజిలెన్స్ వాడిని కూడా పిలుస్తారు. విజిలెన్స్కి పెడితే తప్పించి మీకు దారిలోకి రారనుకుంటా. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకెళ్ళిపోండి. 50 లక్షల వరకు ఇక్కడ మొత్తం ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురండి.
మీరు మీ డీ గారు రేపు రండి సైట్లో. నీకు మీ కాంట్రాక్టర్ ఎవడో నెంబర్ తెలవదు, ఏఈకి చేసి ఇచ్చావు. నువ్వెందుకు ఇక్కడ కొత్తగా వస్తే నీకు జీతం ఆడిస్తాడు అంటే నీకు ఎవడెవడు ఎవడ అపాయింట్ చేసుకున్నాడో కూడా నీకు తెలీదు. పనికి మళ్ళీ వాళ్ళందరూ ఇక్కడ ఉండరు. నీకేం సంబంధం లేనివాడు ఇక్కడ ఎందుకు నీకు? నీకెవరో తెలియంది. మళ్ళీ ఆ నెంబర్లన్నీ తెలుసుకున్నప్పుడు చేసేవాడు నువ్వు. విజిలెన్స్ కూడా పిలిస్తే తప్పించి మీకు బుద్ధి రాదు. ఎన్ని వర్క్లు ఉన్నాయి మీ వాళ్ళకి ఇలాగా?
సార్ నేను రీసెంట్గానే వచ్చాను సార్.
నీకు ఏది తెలియదు, ఏ ఇన్ఫర్మేషన్ తెలియదు ఉండే ఎందుకు మంచి సైట్లో ఇక్కడ మీరు?
అంటే
కాదు, ఏది తెలియని వాళ్ళు ఇక్కడ ఎందుకు సైట్ నువ్వు కూర్చొని చూస్తావు అలాగా ఏం చేస్తున్నారు?